అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఈరోజు మనం తెలుసుకునే వృక్షరాజ్యం పేరు చిత్రమూలము. బహుచిత్రమైనది చిత్రమూలము. ఇది ఎంత ఉన్నతంగా పీడ నివారణ చేస్తుంది అంటే, మనము ఈ వేర్లు ఉన్నాయి కదా, శాస్త్ర ప్రమాణంగా పూజ చేసి విధి విధానంగా పంచాక్షరి పదివేలు దారబోయండి. పూజ చేసి విధి విధానంగా పసుపు కుంకుమలు ఆ వృక్షానికి సమర్పించేసి అనుమతి తీసుకొని తీసుకొని రండి. ఈ వేర్లు ఉన్నాయి కదా, ఒక నాలుగు వేర్లు ఇట్లా ఇంకో ఇంత గంపు గంప వేరు ఉంది కదా, ఒక నాలుగు వేర్లు తీసేసి ఎవరికి భూత ప్రేత పిశాచ గాలిపీడలు ఉన్నా కానీ, లేదని చెప్పేసి అంటే ప్రయోగ బాధలు ఉన్నా కానీ, లేదంటే నరదిష్టి ఉన్నా కానీ, లేదని చెప్పేసి అంటే వాళ్ళ ఎదుగుదల లేకుండా చిన్న చిన్న కాటేరి క్రియలు చేస్తారు. అలాంటి కాటేరి క్రియలు ఉన్నా కానీ వాళ్ళ కాంతి శరీరము పూర్తి గూఢంగా పాడైపోతూ ఉంటుంది. వాళ్ళకు వచ్చేసి చిరాకు రావడం, పిచ్చి రావడము, వాళ్ళ ఉన్నతి ఆగిపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వాటన్నిటికి కూడా చెక్ పెట్టాలి అని చెప్పేసి అంటే మీరు రాత్రి తొమ్మిది దాటిన తర్వాత ఈ చిత్రమూలము వేర్లు, చిత్రమూలం వచ్చేసి సమూలంగా చెట్టు చిన్నగా ఉంటే సమూలం కూడా చెట్టు కూడా తీసుకొని వచ్చి ప్రధానంగా వేర్లు పెట్టి ఏడు సార్లు క్లాక్ వైజ్, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ గా మీరు తిప్పి అగ్నిలో కూడా భస్మం చేయొచ్చు. లేదంటే పారుతున్న పవిత్రమైన నీరు, ఇది మురికి కాలువలని కాకుండా పారుతున్న పవిత్రమైన నీటిలో కూడా మీరు ఈ వేర్లని, దిష్టి తీసిన వేర్లను తీసిన అంటే వాళ్ళకున్న సర్వ పీడలు కూడా తీసేయగల శక్తివంతమైన మూలిక ఈ చిత్రమూలము. ఈ చిత్రమూలం చాలా శక్తివంతమైనది. దాటింపు క్రియల కోసం అని చెప్పేసి వాడొచ్చు. ధూపక్రియ, ఇది వచ్చేసి గాలిపీడలు, భూత ప్రేత పిశాచ గాలిపీడలు కూడా దీని కాండము, వేర్లు, పువ్వుల నుంచి కూడా మనం పొడి చేసేసి ధూపక్రియలు వాడుకోవచ్చు. మనం వచ్చేసి రకరకాల మూలికలతోటి ధూపక్రియ మనము ధూపం పొడి తయారు చేస్తున్నాం. అందులో ఇవి కూడా ఒక భాగం. వీటి వేర్లు తీసేసి తాయెత్తులు కూడా కట్టుకోవచ్చు. దీంటి వేటి తీసి తాయెత్తు కట్టుకుంటా కూడా వాళ్ళ మీద ప్రయోగాలు అంత తొందరగా పారవు. వీళ్ళకు ఆర, కాంతి శరీరానికి ఆర. చాలా మంది కూడా నన్ను అడుగుతూ ఉంటారు, మాకు అది ఆర రక్షణ కావాలి, ఆర ప్రొటెక్షన్ కావాలి, మాకు ప్రొటెక్షన్ కావాలి, మేము రకరకాల ప్రాంతాలకు వెళ్తుంటాం, మాకు ఏదన్నా ఒక ప్రొటెక్షన్ కావాలి అంటే దీన్ని వేరు తీసేసి కూడా మీరు తాయెత్తులు కట్టుకోవచ్చు. శాస్త్రపరమంగా చిన్న ఒక బీజాలతోటి ఇంత యంత్రం రాసేసి ఆ యంత్రము చేసేసి ఈ వేర్లు వేసేసి తాయెత్తు కడితే పుష్కలంగా వాళ్ళకు వచ్చేసి కాంతి శరీరానికి రక్షణ కవచంగా ఈ మూలికలు ఉంటాయి. అంటే మనం ఇదొక్కటే వేరుతోటి కాదు, సరిగ్గా చెప్పాలంటే మనకి పెద్దలు కూడా చాలా మంది కూడా తాయెత్తులు అడుగుతున్నారు. మనం పెద్దలు కూడా తాయెత్తులు మనము ఇస్తాం. ఈ పెద్దలకి ఇచ్చే తాయెత్తులో కావచ్చు, చిన్నలకు బాలరిష్ట తాయెత్తులో కూడా కావచ్చు, దీంట్లో కూడా నేను చిత్రమూలం వాడతాను. చిన్నపిల్లలకు కూడా చిత్రమూలం వాడతాను. పెద్దలకు వేరు విధానంగా తాయెత్తులో యంత్రం మారుతుంది, మంత్ర విధానం మారుతుంది, వేర్లు కూడా కొంతవరకు వేష విధానం మారుతూ ఉంటుంది అనమాట పెద్దలకు. ఇవి మనము తాయెత్తులు కట్టుకోవచ్చు, నెగిటివ్ ఘాటింపు క్రియలు చేయొచ్చు, ధూపం పొడికి వాడుకోవచ్చు. అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది చిత్రమూలము. ఈ చిత్రమూలం వచ్చేసేసి సరిగ్గా చూడండి, మనకు వచ్చేసి కొంచెం ముళ్ళుగా ఉంటుంది కాయ, బంక బంకగా ఉంటుంది కాయల దగ్గర. చిత్రమూలము తెల్ల పువ్వు ఉంటుంది, ఎర్ర పువ్వు ఉంటుంది, రెండు కూడా వాడుకోవచ్చు. మనకు వచ్చేసి ఎర్ర పువ్వు పనిచేస్తుంది, అది కొంచెం రేరుగా దొరుకుతున్నట్టు. తెల్ల పువ్వు కనిపిస్తుంది ఎక్కువ, కానీ ఎర్ర పువ్వు పెద్దగా కనిపించదు. ఎర్ర పువ్వు కూడా బాగా పనిచేస్తుంది. అది కూడా సేకరించండి, వాడుకోండి, శుభాలు పొందండి. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. నమశివాయ. నాగురాధికం నాగురాధికం నాగురాధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.